గారు, ఎమ్మెల్సీ గారు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, మేయర్ గారు, గుంటూరు మేయర్ గారు, అందరూ కూడా సీనియర్ లీడర్స్ అందరూ కూడా ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి గత 2 రోజులుగా ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల జరుగుతున్నటువంటి తీరు పట్ల, పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల, ప్రభుత్వం అధికార పార్టీ తెలుగుదేశం వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల ఎప్పటికప్పుడు మా అన్ని విషయాల్ని కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ రాత్రి నుంచి నిన్న జరిగినటువంటి పరిణామాలు, కార్పొరేటర్ల బస్సుల మీద దాడి చేయడము, అలాగే ఇతర ప్రాంతాల్లో దౌర్జన్యం చేయడము, ప్రలోభాలు పెట్టడము, ఆఖరికి ఏ స్థాయికి దిగజారంటే పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలో ఉన్నటువంటి సభ్యుడిగా ఉన్నటువంటి సిపాయి సుబ్రహ్మణ్యం గారిని కూడా కిడ్నాప్ చేశారనంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా, బీహార్లో ఉన్నామా అని అర్థం కానటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. పూర్తి రౌడీజం, పూర్తిగా పోలీసులు నిశ్చేష్టులుగా మారిపోయారు. ఏం జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఒక్క కార్పొరేటర్ ఉన్న చోట డిప్యూటీ మేయర్ కోసం అధిక చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా, కూనీ అయిపోయిందా, తెలుగుదేశం ప్రభుత్వం చెరపట్టిందా అని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. కానీ ప్రజలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కిడ్నాపులు, దాడులు, లేకపోతే అరాచకం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవి ఎప్పటికప్పుడు కూడా మేమందరం కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి నియమ నిబంధనలకు అనుగుణంగా మీరు వ్యవహరించాలి అని చెప్పినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. 3 రోజులుగా మేము మొత్తుకుంటా ఉన్నాం, దాడులు జరుగుతూ ఉన్నాయి, కార్పొరేటర్లకి భద్రత కల్పించండి అని చెప్పాను. ఆఖరికి నిన్న హైకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కార్పొరేటర్లు వాళ్ళు బయలుదేరిన ప్రాంతం నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా భద్రత కల్పించండి అని చెప్పారు. మేము ముందే చెప్పాం కదా, మొన్న వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాం, నిన్న వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ రోజు కూడా శాసన మండలి సభ్యులు కిడ్నాప్ అయితే, కార్పొరేటర్లు కిడ్నాప్ అయితే, అసలు ఆంధ్రప్రదేశ్లో కిడ్నాప్లు ఏంటి, ప్రజాప్రతినిధుల్ని కిడ్నాప్ చేయడం ఏంటి, డబ్బులు పెట్టి కొనడం ఏంటి, కేంద్ర మంత్రులే స్వయంగా పాల్గొని రాష్ట్ర మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలు ఏమైపోతున్నారు, ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో?
కాబట్టి ఖచ్చితంగా సార్ ఈరోజు మళ్ళీ మనం 11ంటికి ఎన్నిక జరుగుతుంది. అక్కడ కూడా దౌర్జన్యం చేసి దుర్మార్గంగా తిరుపతి యావత్ ప్రపంచం అంతా కూడా తిరుపతి అంటే గుర్తొచ్చేది ఆధ్యాత్మిక శోభ గుర్తొస్తుంది, తిరుమల వెంకటేశ్వర స్వామి గుర్తొస్తాడు. కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో తిరుపతి అంటే గుర్తొచ్చేది ఏంటంటే ప్రజాప్రతినిధుల మీద దాడులు, ప్రజాప్రతినిధులు కిడ్నాప్ చేయటము, ప్రలోభ పెట్టడము, అప్రజాస్వామికంగా వ్యవహరించడము, అన్యాయంగా వ్యవహరించడము, దాడులు చేయటము. ఇది ఈరోజు కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ఆ రాష్ట్రంలో అధికారం ఉన్నా కూడా ఇదే ధోరణి అవలంబిస్తూ ఉంటారు. ఎందుకు మాట్లాడలేదు హోంమంత్రి, ఎందుకు మాట్లాడలేదు ముఖ్యమంత్రి గారు, ఎందుకు మాట్లాడలేదు కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నాం. ఎంత దౌర్జన్యమా, ఎంతటి అరాచకమా! తిరుపతి పట్టణంలో 3 రోజులుగా విచ్చలవిడిగా అసలు పోలీసు వ్యవస్థ ఉన్నదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. తిరుపతిలో ఒక్క తిరుపతే కాదు, పిడుగురాళ్ళలో కూడా దాదాపుగా 10 మంది కౌన్సిలర్ని కిడ్నాప్ చేశారు అని అంటే ఏం జరుగుతూ ఉంది? పోలీసులు వత్తాసు పలుకుతూ ఉన్నారు, పోలీసులు కళ్ళప్పగిచ్చి చూస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. మా నాయకుడు చెప్పినట్టుగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళందరూ కూడా బాధ్యులు అవుతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగేతర శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. గవర్నర్ గారు కూడా ఈ ఎన్నికల్లో ఇంటర్ఫీర్ కావాలి అని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.